హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివ్ సౌమ్య. నేను వచ్చేసి ఇవాళ రెండవ శ్రావణ శుక్రవారం పూజ చూపిస్తున్నానండి. మనం ఇంట్లో ఎలా చేసుకుంటాం అనేది. ఇవాళ ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కదా చేసుకునేవారు. మేమైతే ఈ విధంగా అలంకరించుకున్నాము. ముందుగా నేను ప్రసాదం వండుకున్నానండి అమ్మవారి కోసం. చూసారు కదా, రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇవి ఇందులో నాలుగు కప్పుల వాటర్ వేసుకున్నాను అదే కప్పుతో. మనం ఏ కప్తో అయితే బియ్యంని పప్పుని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు వచ్చేసి వాటర్ తీసుకున్నాను. ఒక కప్పు వచ్చేసి పాలు తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది మొత్తము. ఇలా ఉడికిన తర్వాత మనం పక్కకు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత అవి తీసి పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి పెసరపప్పు అన్నంని ఫ్రై చేయాలి. కొద్దిగా అలా ఫ్రై అయ్యాక మనం దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. వాటర్ ఎందుకంటే ఉండలుగా ఉండకుండా స్మూత్నెస్ కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి, ఉండలు ఎక్కడా లేకుండా. కలుపుకున్న తర్వాత మనం దీంట్లో కొద్దిగా బెల్లం, నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పున్నర షుగర్ యాడ్ చేశానండి. నేను రెండు మిక్స్ చేసుకుంటాను ఎప్పుడైనా స్వీట్లో. ఇష్టం ఉంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు ఓన్లీ, లేదంటే ఓన్లీ బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. మన టేస్ట్కి తగినట్టు చేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేశాను, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. తర్వాత మళ్ళీ కొద్దిగా పాలు కూడా యాడ్ చేశానండి. ఈ విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చుకొని తీస్తే అయిపోతుంది. మద్ది మంచిగా ఉడికిపో ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత అంతే అండి, మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. నైవేద్యం రెడీ అయిపోయింది. తర్వాత మనం దేవుడికి పూజ చేసుకోవడం కోసం ఈ విధంగా పువ్వులన్నీ ఒక పళ్ళెంలో పెట్టుకొని అలంకరించుకొని దీపారాధన చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా అలంకరించుకున్నాను. ఈ విధంగా అలంకరించుకున్నాను. తర్వాత తులసిమాతకి పూజ చేసుకున్నానండి.
ఈ విధంగా తులసమ్మకి పూజ పూజ చేసుకున్నాను. తర్వాత మా ఫ్రెండు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నానని చెప్పి ఇన్వైట్ చేస్తే వెళ్ళానండి. అక్కడ అమ్మవారి ప్రతిమని రెడీ చేస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫస్ట్ కింద కొన్ని బియ్యం పోసుకొని దాంట్లో పసుపు కుంకుమ వన్ రూపీ కాయిన్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని చీర మొత్తం సెట్ చేసేసామండి అమ్మవారికి. ఈ విధంగా సెట్ చేసేసాము. గాజులు అన్నీ సెట్ చేసేసుకున్నాము. నడుముకి వడ్డానము అన్నీ. అమ్మవారు చూడండి మన మన ఇంట్లోనే ఉన్నట్లు అనిపిస్తుంది కదా. అలాగే మనం చిన్న విగ్రహం, లక్ష్మీదేవి చిన్న విగ్రహంకి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది నాకు పూజ అయితే. పసుపు కుంకుమలతో ఈ విధంగా అభిషేకం చేసుకొని అమ్మవారిని పూజించుకున్నాము. చూసారుగా, ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయిందండి. నైవేద్యాలు భక్ష్యం ఏమంటారు, పులిహార, దద్దోజనం, పాయసం, రైస్, పప్పు ఇలా పెట్టుకున్నారు. అమ్మవారిని మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. అమ్మవారితో మిమ్మల్ని కూడా చల్లగా చూస్తుంది. అలాగే ఇంకో ఫ్రెండ్ ఇన్వైట్ చేస్తే వెళ్ళాను. అక్కడ కూడా అమ్మవారు చాలా కలగా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మా శ్రావణ శుక్రవారం అయితే అయిపోయిందండి. చాలా హ్యాపీగా జరిగిపోయింది. Thank you.